హలో అండి, మనం ఎక్కడున్నామో తెలుసా అండి? ఇప్పుడైతే మనం భద్రాచలం వచ్చేసామండి. భద్రాచలంలో ఉన్నాం మనం. భద్రాచలం వచ్చేసరికి ఫుల్ లైటింగ్స్ అండి. వినాయకుడి నిమజ్జనంకి అసలు ఎంత బాగా పెట్టారండి, చక్కగా ఫుల్ లైటింగ్స్. చాలా అసలు చూస్తుంటే అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇంకా ఇదిగోండి, వీళ్ళైతే లడ్డు తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారు, అందరికీ ఇచ్చేస్తున్నారండి లడ్డు. అయితే లక్షలల్లో పాటలు పాడతారు కదా, ఇక్కడైతే వీళ్ళైతే లడ్డూలు అయితే చాలా వచ్చాయంట గణేశుడికి. ఇంకా వాళ్ళైతే అక్కడ లడ్డు ఇచ్చేసారండి. చూడండి ఒక్కసారి లైన్గా ట్రాక్టర్లు, ట్రాలీలలో, అలాగే వినాయకుడి దగ్గర అందరు లైన్గా ఉన్నాయండి. వినాయకుడు అయితే చాలా బాగుంది. వన్ బై వన్ వెళ్తున్నాడు గణేశుడు. వెళ్ళే గణేశుడు అయితే చాలా అంటే చాలా బాగుందండి. పెద్ద గణేశుడు చాలా బాగుంది. చూస్తున్నారుగా జనాలు ఎంతమందో. స్వామివారి నిమజ్జనం అంటే చూడండి ఒకసారి. సెక్యూరిటీ కూడా చాలా అదిగా ఉందండి. సెక్యూరిటీ వాళ్ళైతే మనం ఏం బతిలాడినా, మనం ఎంత అడిగినా సరే వెళ్ళేది లేదు, అక్కడ దాకా పంపించము, మీరేమనుకున్నా పర్వాలేదు పంపించము, తర్వాత ఏ ఇబ్బందులు వచ్చినా సరే మాకే కదా అని చెప్పేసి వారైతే అంటున్నారండి. సార్ వాళ్ళైతే అలా అంటున్నారు. కాబట్టి ఎవరిని కూడా అక్కడ దాకా అయితే ఎలో చేయట్లే. ఓన్లీ ట్రాక్టర్లు అక్కడి నుంచి తీసేసి గణేషుని ఇలా తీసేసుకొని వాళ్ళే మనల్ని అయితే ట్రాక్టర్ వెనక్కి పంపించేస్తున్నారండి. మనల్ని అయితే అక్కడ దాకా పడవ దాకా అయితే వెళ్ళనియట్లేరు, కాస్త దూరంలోనే మనల్ని ఆపేస్తున్నారు. అయినా సరే మేమైతే ఇలా ఛానల్లో పెడతామండి అని చెప్పేసి మేము అడిగాము. అడిగితే సరే వెళ్ళండి అమ్మ, మరి అయితే పైకి పడవ పైకి ఎక్కటాలు అలాంటివి అయితే చేయొద్దు మరి అన్నారు. సార్ మాకే భయం సార్, మేమే ఎక్కము పడవ పైకి అని చెప్పేసి మేము అన్నామండి. చూడండి అసలు ఎంత బాగున్నాడండి. ఒక్కొక్క గణేశుడు ఒక్కొక్క వెరైటీగా ఉన్నాడండి, చాలా బాగున్నాడు. మన భద్రాచలంలో నిమజ్జనం కదండి. గంగమ్మ ఒడికి చేరుతున్నాడండి చక్కగా. ఎంత చేసినా, ఎన్ని లక్షలు పోసినా, ఎంత పెట్టినా, ఎన్ని డెకరేషన్లు చేసినా తీరా వచ్చేసరికి ఇగో గణేషుని ఇలా నిమజ్జనం చేసే రోజైతే చాలా బాధ అనిపిస్తుందండి. ఇంకా వాళ్ళు ఎలానో నాకైతే తెలియదు, కానీ నాకైతే మాత్రం చాలా బాధగా ఉందండి. గణేశుడు అయితే చూడండి లైన్గా పెట్టారు. దాంట్లోనైతే చక్కగా ట్రాక్టర్ పైన కూడా వచ్చిందండి. సారీ అండి, ట్రాక్టర్ పైన కదా, ఆటో పైన అండి. ఆటో పైన కూడా గణేషుని చక్కగా డెకరేషన్ చేసి ఆటో పైన కూడా తీసుకొని వచ్చారు ఇక్కడికి. పోలీసుల సిబ్బంది అయితే మాత్రం చాలా అండి, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. అసలు ఏ ఒక్కరిని కొంచెం కూడా అంటే కొంచెం కూడా ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడికే స్టాప్ అండి. అది మేము రిక్వెస్ట్ చేస్తే అడిగితే మమ్మల్ని, మా వారిని, నన్ను ఇక్కడ దాకా పంపించారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా వెళ్ళేదైతే లేదు, ఇంతవరకే స్టాప్ మీరు అని చెప్పేసి అన్నారు.
గణేశుడు అయితే భలే ఉన్నారండి, ముద్దు ముద్దుగా గణేశుడు అయితే చాలా బాగున్నారు. ఆ సార్ అయితే అలాగే చూస్తున్నారు, ఎందుకమ్మా నీకు ఈ కష్టం అని అడిగితే, ఊరికే సార్ ఛానల్లో పెడతాను అన్నాను. మీ ఛానల్ పేరేంటమ్మా అని అడిగారు. అడిగితే Swaroopa Pocharapu channel sir అన్నాను. అవునా సరే అమ్మా సరే తీయి అన్నారు. జాగ్రత్త అన్నారు. చలికి దగ్గు వస్తుంది ఎందుకమ్మా ఇక్కడ గోదావరి దగ్గర ఆడపిల్లవు అంటే మా వారు అన్నారు, ఏం కాదులేండి సార్ నేనున్నాను కదా వెళ్ళేటప్పుడు వెళ్ళిపోదాం అంటే, ఎలా ట్రాక్టర్లో వచ్చారా అని అడిగాడు. లేదు సార్ మా కారు ఉంది కదా, మా కారులో వెహికల్లో వచ్చాము, చూద్దాము గణేషుని నిమజ్జనానికి అని చెప్పాము. ఇంత పైన నుంచి మనము లక్షలు పెట్టి పూజ చేస్తామండి అక్కడ కూర్చోబెట్టి స్వామివారిని ఎంతో నిష్టగా. ఇక్కడికి వచ్చేసరికి స్వామివారిని పడవలో ఎలా వేస్తున్నారో ఎలా చేస్తున్నారో ఒక్కసారి చూడండి. అంటే వాళ్ళకి భక్తి లేదని మనం అనకూడదు. వాళ్ళు ఒకటి రెండు అంటే సరే ఎలాగో చేసేవాళ్ళు, మూడు నాలుగు చూడండి ఇన్ని వినాయకుళ్ళు నిమజ్జనం అంటే వాళ్ళైతే ఆ వినాయకుడిని అలా తీసుకెళ్తుంటే భలే ముద్దుగా ఉన్నదండి వినాయకుడు. అదిగో పడవలో కనిపిస్తున్నాడు ఆ స్వామివారు, ఎలా వేశారో చూడండి ఒకసారి. అక్కడికి వెళ్ళిన తర్వాత అండి, గోదావరిలోకి వెళ్ళిన తర్వాత ఇలా తోసేస్తుంటే వినాయకుడికి చేతికి దెబ్బ తగులుతుందో కాలుకి దెబ్బ తగులుతుందో విరిగిపోతుందో ఏమవుతుందో తెలియదు కానీ అండి అలా తోసేస్తుంటారు. అలా తోసేస్తే అదే బాధ అనిపించింది. నేను వాళ్ళతో అదే అన్నాను, అలా ఇష్టం ఉన్నట్టు తోసేయకూడదండి దేవుడు కదా అని అంటే, ఎలా అమ్మ మరి అట్లా అంటే ఇన్ని బొమ్మలు ఎలా తీసుకెళ్తాం మేము, ఒకటి కాదు రెండు కాదు చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు కదా తల్లి, రెండు మూడు రోజులు ఇలాగే జరుగుతుంటుంది, అంత ఓపికగా ఏం చేస్తామమ్మ చేయలేం కదా అని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు. ఇంకా గణేశుడు చూడండి ఎలా పడవ పైకి ఎలా వెళ్తాడో చక్కగా భలే వెళ్తాడండి. అలా ఊగుతుంటే గణేశుడి దగ్గర నుంచి మంచిగా అనిపించిందండి నాకైతే. మా వారితో నేనంటే మా వారు నేను ఇద్దరం నవ్వుకున్నామండి కొద్దిసేపు. నేనైతే ఫస్ట్ టైం అండి నిమజ్జనానికి రావడం, ఇదే ఫస్ట్ టైం నేనైతే. ఇంత మటుకు నేను ఎప్పుడు వచ్చానులే కానీ భద్రాచలం ఇంత దగ్గర నుంచి ఇలా చూసేవాళ్ళం కాదు, ఆ పైన నుంచి చూసి అట్లా వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా ఈరోజు అయితే మాత్రం నిమజ్జనం పడవ దగ్గరికి వెళ్ళటం కానీ, ఇలా లైన్లో వినాయకులను అన్ని పెట్టడం, అక్కడ డంపింగ్ చేయటం, తీసుకురావడం, వీళ్ళు ఇలా ఇంకా ఇలా అన్నీ మాత్రం ఈరోజు అయితే దగ్గరుండి చూస్తున్నానండి. ఇంకా ప్రతిసారి అయితే ఇంత దగ్గరికి రానండి నేను, అలా అందుకనే అన్నాను. కానీ మా భద్రాచలంలో మాత్రం చాలా అసలు ఇంత గౌతమి నది అంటారండి భద్రాచలాన్ని, గోదావరిని గౌతమి నది అంటారు. అక్కడ చూడండి లైన్గా గణేశుడు ఉన్నాడు, గంగమ్మ ఒడికి చేరడానికి గౌరీపుత్రుడు గంగమ్మ ఒడిలో చేరుతుండండి. ఎంత బాగుందండి వినాయకుడు అయితే, చాలా బాగుంది. నాకైతే ఈ వినాయకుడు చాలా బాగా నచ్చాడు. అన్న కొంచెం చిన్నగా తీసుకెళ్ళండి అన్న, ఏమన్నా దెబ్బ తగిలిద్దేమో చేతులకు కాళ్ళకు అంటే, అమ్మ ఇప్పుడు అయిపోయిందమ్మ నవరాత్రుల వరకే నీకు జాగ్రత్త, ఇక్కడ జాగ్రత్త ఏముండదు, గంగమ్మ ఒడికి వెళ్ళాలి కదా, వాళ్ళ కొడుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా, ఏం కాదమ్మా నన్ను గణేషుడు ఏమనుకుంటుండో మనసులో మనకేమైనా తెలుస్తుంది అన్నా నేనంటే, ఏమనుకుంటాడమ్మా ఏమనుకోడు, చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళమని అంటాడు కదన్నా. ఆయనకు కూడా కొంచెం బాధగా ఉంటుంది కదా, చేతికి తగిలిన దెబ్బలు కాళ్ళకి తగిలిన విరిగినా మంచిగా అనిపించదు కదండి. అమ్మ తల్లి నీ భక్తి చల్లగుండా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సర్లే అని మా వారు నేను అక్కడి నుంచి చిన్నగా లైన్గా వినాయకుళ్ళని అక్కడ డంపింగ్ చేసిన తర్వాత వాళ్ళని, ఇంకా సార్ వాళ్ళని, అక్కడ లడ్డు ఇచ్చే వాళ్ళని, ప్రసాదాలు పులిహోర ప్రసాదాలు కూడా అక్కడికి దాకా వచ్చాయండి. భద్రాచలం దాకా వచ్చాయి పులిహోర. అంటే మనకి ఎవరు అక్కడ భోజనం పెట్టరు కదా, కాస్త పులిహోర మిగిలించుకొని ఇంకా వచ్చిన వాళ్ళందరం తింటామన్నమాట. కాబట్టి ఆ విధంగా ఫస్ట్ ఒక గణపయ్యని చూడండి ఎలా కూర్చోబెట్టారో. తర్వాత ఇప్పుడు ఇది కింది దించండి డౌన్ చేయమని చెప్పేసి రియల్ వాయిస్ పెడదామనుకున్నా కానండి, కొన్ని కొన్ని అందులో మాట్లాడే విధానం కొంచెం బాగాలేదండి, బూతులు ఉన్నాయి వాళ్ళు అక్కడ. అందుకనే చెప్పేసి ఎందుకులే బాగోదు కదా అని చెప్పేసి, ఎందుకంటే డ్రింక్ చేస్తారు కదండి నిమజ్జనం అంటే, అందుకని చెప్పేసి రియల్ వాయిస్ అయితే ఇవ్వలేదు, ఓన్గా నా వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడ సారు కూర్చున్నారండి. అదిగో వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి అటుపక్క అటు సైడ్ కూర్చోవడానికి ఏమన్నా కూర్చోవాలనుకుంటే ఇటు కూర్చోండి అమ్మా అని చెప్పారు. ఇంకా మేమైతే కూర్చోలేదులేండి, మొత్తం మా వారు నేను ఇద్దరం కలిసి ఇదంతా వినాయకుల్లోనే బాగున్నారండి వినాయకులు. మనం ఊర్లోనైతే ఒక పది పదిహేను వరకే చూస్తాం, భద్రాచలం వస్తే మాత్రం ఎన్ని వినాయకులు కావాలన్నా అన్ని వినాయకులను చూడొచ్చు. ఎంత వెరైటీగా కావాలన్నా అంత వెరైటీగా ఉన్నాడండి దేవుడైతే. మంచి మంచిగా ఉన్నారండి. ఒక వినాయకుడు బొద్దుగా ముద్దుగా ఉంటాడు, ఒక వినాయకుడు నాట్య వినాయకుడు. ఈ వినాయకుడు చూడండి ఒక్కసారి, చెవులు పెద్దగా, చేతులలో శంకు చక్రములు, భలే ఉన్నాడండి. ఇక్కడ ఈ గణేశుడు అయితే చాలా బాగున్నాడు. బ్లూ కలరు పైన పింక్ వచ్చేసి, చెవులలో రెడ్ కలరు, గోల్డ్ షైన్ ఇస్తూ చాలా అసలు నాకైతే గణేశుడు బాగా నచ్చాడండి. ఇంక ఇక్కడ ఒక ఆమె వచ్చేసి, ఆమె ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటారంట వాళ్ళ లైన్లో. నేనైతే ఇలా నిమజ్జనం అప్పుడు కొబ్బరికాయ కొట్టేసి ఇలా దండం పెట్టుకొని పంపిస్తానని చెప్పేసి ఆమె అన్నదండి. ఇంకా అంటే మా వారు అన్నారు, మరి నువ్వు కొడతావమ్మ కొబ్బరికాయ అన్నాడు. వద్దులే మన ఇంటి దగ్గర కొట్టేసాం, స్టార్ట్ చేసాం, నువ్వు తలపైన ఒకసారి ఎత్తుకో వెళ్ళి గణేషుని అని చెప్పి అన్నానండి. నేను ఎత్తుకునేదాన్ని కానీ నాకు కొంచెం తలనొప్పిగా ఉందండి. ఇంకా నా బదులుగా మా వారిని ఎత్తుకోమని చెప్పాను. అదిగోండి మా వారు అయితే ఎత్తుకున్నారు చూడండి ఒకసారి. బావగారు ఇటు ఇటు తిరగండి ఒకసారి, ఇటు వచ్చేయండి, ఇటు ఇటు ఇక్కడ నిలబడండి ఇక వచ్చేసి. మా వారైతే భలే ఇష్టం అండి మా వారికైతే ఇలా గణేషుని ఎత్తుకోవడం కానీ, ట్రాక్టర్లో మొత్తం తిరగటం కానీ. బరువుగా ఉందంటండి. తర్వాత పోలీస్ అన్న వచ్చేసి అన్న కూడా ఎత్తుకున్నాడు. భలే ఉంది ఆ నీళ్ళు, నేను ఒకసారి ఎత్తుకుంటే ఇవ్వు అని చెప్పేసి అన్నాడు ఆయన. ఇచ్చిండు మా వారు. ట్రాక్టర్లో ఇలా ఊరు మొత్తం తిరిగి మా వారు ఇలా ఇగో ఇప్పుడైతే ఈ బండి తోలమన్నా తోలుతారండి, ఆయనకు అంత ఇష్టం. అన్న నేను ఒకసారి తోలనా అన్న అక్కడ దాకా అని అంటే ఎందుకయ్యా నువ్వు అని వాళ్ళందరూ అన్నారు. వద్దు వద్దు ఇక్కడ సార్ వాళ్ళు ఒప్పుకోరు అంటే నేను సార్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటానా, ఒకసారి తోలుతా, ఒక్క వినాయకుడిని అక్కడ దాకా తీసుకొస్తా అన్నా అని అంటే వద్దన్నా అని అన్నారు. వెళ్ళి మా వారు వెళ్ళి ఇక్కడ సార్ వాళ్ళని అడుగుదామని చెప్పేసి వెళ్ళిండు. వెళ్తే నేను అన్న వద్దులే వచ్చేసేయ్, మనకి ఎందుకు బాబు ఇక్కడ కూడా తోలడం అన్న. ఏ బాగుంది నాకు ఇష్టం అట్లా గణేషుని తీసుకెళ్ళడం అంటే, ఏది నిమజ్జనంలో నీళ్ళల్లో ముంచేయడం నీకు ఇష్టమా గణేష్ అంటే కాదు కాదు అన్నారండి. మరి ఇంకెందుకు నువ్వు అడుగుతున్నావు మరి అని అంటే, అట్లా కదా గణేషుని అలా తీసుకెళ్తే మంచిగా అనిపిస్తుంది, అది కూడా డ్రైవ్ చేద్దామని చెప్పేసి అంటే వద్దులే వచ్చేయ్ అన్నాను అని అంటే సర్లే అన్నారు. మాకు తెలిసిన వాళ్ళు అన్నారు తోలన్నా కావాలంటే బండి రా నేను మాట్లాడతా మా అన్నయ్య అని చెప్పేసి అన్నారండి. ఇంకా వద్దులే అని చెప్పేసి నేను అన్నాను. ఎందుకంటే వినాయకుడిని చాలా జాగ్రత్తగా తీయాలి కదండి, ఎక్కడ జస్ట్ ఏదన్నా మూవ్ అయ్యి ఏదన్నా ఇబ్బంది అయిందనుకో ఇబ్బంది కదా అని నేనంటే అక్కడ అయ్యగారులు వాళ్ళందరూ అంటే మీ ఆయన పర్ఫెక్ట్ డ్రైవరు, ముప్పై సంవత్సరాల సీనియర్ మీ ఆయన, నువ్వేందంత ఈజీగా తక్కువ అంచనా వేసావు మీ ఆయన్ని అంటే, అలా అని కాదన్న, నాకు మీకంటే నాకే బాగా తెలుసు ఆయన డ్రైవింగ్ గురించి కదా, ఎందుకంటే ఇప్పుడు నిమజ్జనం రోజు ఎందుకన్నా అట్లా నేను అనేది అన్నీ చూసుకోవాలిగా, మీరు ఇక్కడైతే పర్ఫెక్ట్ కదా అట్లా అని అంటే మీ ఆయన ఇంతకంటే పర్ఫెక్ట్, నువ్వేం కంగారు పడక ఏం కాదని అన్నారని. అయినా సరే మాత్రం మా వారైతే ఆగే ప్రసక్తి లేదండి. బండి ఎక్కారు తెలుసా అండి, బండి ఎక్కి వినాయకుడిని ఆ వినాయకుడిని కూడా గోదావరి దాకా తీసుకెళ్ళారు. ఇంకా ఆయన అయితే అసలు ఆయన సంతోషానికైతే ఇక అసలు ఏం చెప్పలేమండి. ఆయన గణేశుడు అంటే ఎందుకో మరి అంత ఇష్టం నాకు కూడా తెలియదు, కానీ చాలా అంటే చాలా ఇష్టం. గణపయ్య అంటేనే ఇష్టం అండి. ఇంకా గణపయ్య ఇలా నిమజ్జనానికి కానీ ఆ తొమ్మిది రోజులు పూజలో కానీ అక్కడికి వెళ్ళడానికి కానీ ఇగో ఇలా నచ్చిందంటండి మా వారికి. చూడండి ఒకసారి చూస్తున్నా, ఇగో ఇలా నచ్చిందంట, నేను ఇలా తీసుకెళ్ళాలి గణేషుని అని చెప్పి అక్కడ అడిగారు. అది ఎలా ఉందో ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలా ఉందో గణేశుడు ఇక్కడ ఎలా దిగుతుండో చూడండి. ట్రాక్టర్ భలే దించుతున్నారండి. మనం బొమ్మను తెచ్చేటప్పుడు మాత్రం ఇలా కాదు కదండి, అందరూ గణేషుని పట్టడానికి లేపడానికి ఒక ఇరవై మంది, ఒక ముప్పై మంది, లేదా పది మంది, ఒక ఐదు ఆరుగురం మనం అలా పడతాం కదా. ఇక్కడ అలా కాదండి, భలే తీస్తున్నారు, బాగుంది. ఇదిగోండి ఈ అన్న అయితే కృష్ణన్న అయితే దండం పెడుతుండు, అయ్యగారు అయితే అలాగే చూస్తుండు, అమ్మ నీ ఓపిక చల్లగుండు తల్లి, భలే తిరుగుతున్నావు అన్నీ తిరగకుండా భలే తీస్తున్నావు అని చెప్పి నవ్వుతుండు. కాదన్నా ఇలాంటిది మళ్ళీ మళ్ళీ రావాలంటే సంవత్సరం పట్టిద్ది కదన్నా, మళ్ళీ సంవత్సరానికి ఒక్కసారి గణేశుడు, ఇంకా నవరాత్రులు అప్పుడు దాకా ఉంటానో ఊడుతానో సస్తానో బతుకుతానో తెలియదు కదా, ఏమో అంత దేవుడు నిర్ణయం అంటే అట్లా అనకురా చెల్లి అని అంటుండ అన్న. ఏమో అన్న దైవ నిర్ణయం, మనం చేసేది ఏం లేదు, ఇప్పుడు ఉన్నోళ్ళం కాసేపు ఉన్నోళ్ళం కాసేపటికి ఉండనే ఉండట్లేము కదా అని అంటే అవునారా అని చెప్పేసా అని నవ్వుతున్నారు. ఈ ట్రాక్టర్ తోలేటాయన అయితే ఓ అమ్మాయి మీ ఆయన అయితే అసలు ట్రాక్టర్ అయితే ఏంది ఆ గోల, ట్రాక్టర్ ఇచ్చేదాకా ఎమ్మటి పడతాడు అని అంటే మరి అంతే కదన్న మా ఆయన పర్ఫెక్ట్ డ్రైవింగ్ కదా అంటే, ఓ ఇప్పుడు కూడా అమ్మాయి అసలు నువ్వేమో మంచి ముద్దు కారులో వస్తున్నావు కానీ మీ ఆయన అయితే ఆ ట్రాక్టర్ తోలుతుండే, మేమైతే ఇవాళ పోదాం అనిలు మనం భద్రాచలం అని అంటే ఎందుకన్నా బడా బడా తీసుకెళ్ళి దేవుడికి దెబ్బలు తగులుతూ ఉంటాయి, చిన్నగా వెళ్దామని చెప్పేసి చిన్నగా తీసుకొచ్చిండు మీ ఆయన. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నేను తీసుకున్నాను బండిని అని చెప్పి అన్నారండి. చూడండి మా గణేశుడు ఈయన చింత చెట్టు వినాయకుడు అండి. కృష్ణన్న చాలా జాగ్రత్తగా తీయండి అని చెప్పేసి అంటుండు. చాలా జాగ్రత్తగా తీస్తున్నారండి. అదిగోండి జై గణేష జై గణేష. బాబు నువ్వు అనొచ్చు కదా ఒకసారి. గణేశుడు బాగుందండి, చాలా బాగుంది. నిమజ్జనం అయితే ఫుల్ గణేషులు భద్రాచలంలో గౌతమి నదికి గౌరీపుత్రుడు గంగమ్మ ఒడికి చేరుతుండండి. తండ్రి వినాయక చల్లగా వెళ్ళి రా నాయన, మళ్ళీ సంవత్సరానికి నిన్ను నవరాత్రుల్లో చూస్తాను తండ్రి. ఓం గణేశాయ నమః, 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 ఓం గణేశాయ గణేశ తండ్రి క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా తండ్రి. అమ్మ దగ్గరికి వెళ్తున్నావా? సరే వెళ్ళి నాయన. చాలా బాగుందండి భద్రాచలంలో నిమజ్జనం.